పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా ఉగ్రవాదులు లేపేయడమే టార్గెట్ గా ఆపరేషన్ సిందూర్ ప్రారంభించి PoK టెర్రరిస్ట్ శిబిరాలపై విరుచుకుపడింది భారత సైన్యం. భారతదేశం ఆపరేషన్ సిందూర్ను ప్రారంభించినప్పుడు తన తల్లిదండ్రులు పాక్ ఆక్రమిత Kashmir లో ఉన్నారని స్టార్ క్రికెటర్ Moeen Ali వెల్లడించాడు. Moeen Ali తాత Kashmir లోని మీర్పూర్ నుండి ఇంగ్లాండ్కు వలస వెళ్లారు. అయితే అతని అమ్మమ్మ బెటీ కాక్స్ బ్రిటన్కు చెందినటువంటి వ్యక్తి. ఈ క్రమంలో తాజాగా ఆపరేషన్ సిందూర్పై Moeen Ali మాట్లాడుతూ, నా తల్లిదండ్రులు ఆ సమయంలో Kashmir లో ఉన్నారు. వారున్న చోటు నుంచి గంట ప్రయాణ దూరంలో ఉండే ప్రాంతంలో దాడులు జరిగాయి. చూస్తుండగానే పరిస్థితులు తీవ్రంగా మారిపోయాయి. యుద్ధం మధ్యలో చిక్కున్నామని వారికి అర్థమైంది. అయితే అదృష్టవశాత్తు వారున్న చోట క్షిపణి దాడులు జరగలేదు. వెంటనే అందుబాటులో ఉన్నటువంటి ఒక విమానం ఎక్కి వారు ఆ ప్రాంతాన్ని వీడారు. వారు క్షేమంగా బయటకు రావడంతో ఊపిరి పీల్చుకున్నా అని Moeen Ali తెలిపాడు. అలాగే దాడుల సమయంలో భారతదేశంలో తన సొంత అనుభవాన్ని గుర్తు చేసుకుంటూ Kashmir లో దాడులు జరిగాయి. ఆ తర్వాత కొద్దిసేపటికే పరిస్థితులు వేగంగా మారిపోయాయి. అకస్మాత్తుగా మేం యుద్ధం మధ్యలో ఉన్నట్టుగా అనిపించింది. వెంటనే బయటకు వెళ్లి మా కుటుంబం బాగానే ఉందని నిర్ధారించుకోవడానికి ప్రయత్నించానని Moeen Ali పేర్కొన్నారు. ఏం జరుగుతుందో, పరిస్థితులు ఎలా ఉన్నాయో సరిగ్గా అర్థం కాలేదు. నేను చాలా మందితో మాట్లాడాను. కొంతమంది యుద్ధం జరగదు అని, మరికొంతమంది యుద్ధం జరుగుతుందని అన్నారు. ఆ సమయంలో ఏం జరుగుతుందో అర్థం కాలేదని Moeen Ali పేర్కొన్నారు. అలాగే ఈ మాజీ ఇంగ్లాండ్ ఆల్రౌండర్ IPL నిర్వాహకులను మరియు కోల్కతా ఫ్రాంచైజీని ఆ సమయంలో తమని బాగా చూసుకున్నందుకు ప్రశంసించాడు కూడా.